శుభోదయం. గణానాం త్వా గణపతిం హవామహే కవిం కవీనా ఉపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆన శృణ్వన్నోతిభిః సీదసాదనం. మహాగణపతయే నమః. ఈనాటి విశేషం గణపతి ఆరాధన. చవితి తిథి రోజున గణపతిని అర్చించాలి అని మనకు సంప్రదాయం చెబుతుంది. ప్రత్యేకించి ఈ రోజున మనం గణపతిని ఆరాధన చేద్దాం. అలాగే ఈరోజు పదిహేనవ తేదీ శనివారం కూడా కనుక తేదీ పక్కన పెట్టేద్దాం, కానీ వారం శనివారం కాబట్టి మనకందరికీ కూడా శ్రీ వెంకటేశ్వర స్వామి కలియుగ ప్రత్యక్ష దైవం శనివారం నాడు స్వామివారిని స్తోత్రం చేద్దాం. ప్రత్యేకించి ఈ రోజున తిథి గణపతి, వారం శ్రీ వెంకటేశ్వర స్వామి. ఉభయమేమిటి? దైవం ఒక్కటే అనుకుంటే మనం ఈ విధంగా విభిన్నమైన దేవతా స్వరూపాలను కొలచి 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 అన్నింటినీ కూడా కొలిచే ఒక విధానాన్ని ఏర్పాటు చేసుకున్నాం. ఏమంటే ఈనాటి కాలంలో ఎవరింట్లోనైనా ఎవరి ఇంట్లోనైనా దేవతా గృహంలో ఒకే దేవతా విగ్రహం ఉంటుందా? ఉండదు కదా. పలు విధములైన దేవతా విగ్రహాలు ఉంటాయి, పలు విధములైన దేవతారాధనలను మనం చేస్తూ ఉంటాం. కానీ దేవతారాధన చేసే విధానం మట్టుకు ఒకటే. ఆవాహయామి, పాదయో పాద్యం, హస్తయో అర్ఘ్యం, ముఖే శుద్ధ ఆచమనీయం, స్నానం, గంధం, ధూపం, దీపం, నానావిధ పరిమళపత్ర పుష్పాణి, నైవేద్యం, మంగళనీరాజన దీపం, ఆశీర్వచనం. ఏ దేవతా స్వరూపాన్ని మనం ఆరాధన చేసినా కూడా ఒక పద్ధతిని ఏర్పాటు చేసుకున్నాం. దాని పేరు షోడశోపచార పూజా విధానం, నిత్య పూజా విధానం. అందరికీ ఈ నిత్య పూజ చేసే సమయంలో ఒక అనుమానం వస్తూ ఉంటుంది. అదేమిటి అంటే, శనివారం శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని ఆరాధన చేయాలి, కానీ మా ఇంట్లో మొదటి నుంచి కూడా మేము శివారాధన చేస్తున్నాం. శివుడున్నాడు, శ్రీరామచంద్రమూర్తి సీతా లక్ష్మణ సమేతుడై ఉన్నాడు, ఆంజనేయ స్వామి వారు ఉన్నారు, పక్కన రాఘవేంద్రుడు కూడా ఉంటాడు. ఈ మధ్యలో మళ్ళీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి చిత్రపటం, మధ్యలో పార్వతీ పరమేశ్వరులు, గణపతి కుమారస్వామితో కలిసి అదొక చిత్రపటం. ఇన్ని పటాలు పెట్టుకొని ఆ దేవతారాచన గృహంలో దేవతారాధన చేసి ఆ పళ్ళెంలో విగ్రహాలు చూద్దామా? విష్ణువు, గణపతి, పార్వతి, సూర్యనారాయణమూర్తి, పంచాయతనం, ఇంకా ఇంకా మన అభీష్టం మేరకు సాయిబాబా, అయ్యప్ప ఎన్నో వచ్చి చేరినాయి. అలాంటప్పుడు ఎవరిని ఆరాధన చేయాలి అనే అనుమానం మనసును బాధిస్తూ ఉంటుంది. దైవం ఒక్కటే అని చెబుతూ ఉంటాం, కానీ కంటి ముందు ఇన్ని కనిపిస్తున్నాయే. వీటన్నింటినీ కూడా ఒక్కటిగా చేసుకోవాలి. ఇది మనం చేయవలసిన మొదటి పని. అదేమిటి అంటే, శనివారం శ్రీయపతిని శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని ఆరాధన చేస్తూ మిగతా అన్ని రూపాలు కూడా స్వామివారి రూపాలే అనేటటువంటి అద్వైత భావన పెంపొందింపజేసుకోవడం. అన్నింటినీ కూడా ఈ రూపంతో అంటే మ్యాక్రో లెవెల్లో ఉండే అంశాన్ని మైక్రో లెవెల్లో అంటాం ఆంగ్లంలో. విస్తృతమైన స్వరూపాన్ని సూక్ష్మమైన రూపంలో గుర్తించగలగడం, ఆ సూక్ష్మం దైవం. ఇలా సూక్ష్మాన్ని ఈ రోజున మనం సూర్యనారాయణమూర్తి రూపంతో రేపు గ్రహిస్తూ ఈ రోజున శ్రీ వెంకటేశ్వర స్వామి వారి రూపంలో గ్రహించడం ఎంతవరకు సమంజసం అని అడిగేవాళ్ళు ఉంటారు. నిజమే, భిన్నాహ మతయః, లోకంలో భిన్నమైన మార్గాలు ఉంటాయి. సూక్ష్మాంశాన్ని గమనిస్తూ విస్తృతమైన అంశాన్ని పరిశీలించడం ఒక మార్గం, విస్తృతమైన పదార్థాన్ని పరిశీలిస్తూ సూక్ష్మంగా స్వీకరించడం మరి ఒక మార్గం. రెండు మార్గాలు. మనం దేన్ని అనుసరించాలో అది మన వివేకం చెబుతుంది. దైవం ఒక్కటే. ఈ మాటనే మాటి మాటికి అనుకుంటూ ఈ రోజున మనం శ్రీయప్పతిని ఆరాధించే వాళ్ళమే అయితే శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని ఆరాధిద్దాం. మన ఇష్టదైవం గణపతి అనుకుందాం. అలాంటప్పుడు గణపతిని అర్చించి ఆ గణపతి రూపాలే అన్ని రూపాలుగా భావన చెయ్యాలి. ఏమండి, భాద్రపద మాసంలో వినాయక చవితి రోజున ఆ వినాయకుడిని అనేక మంటపాలలో కూర్చుండబెడతారు. ఆ మంటపాలలో ఉండే వినాయకుడి రూపాలు అన్నీ ఒక విధంగానే ఉంటాయా? తొండం మట్టుకు ఒకటే, కానీ వెంకటేశ్వర స్వరూపంలో గణపతి, శివుడి స్వరూపంలో గణపతి, దుర్గా స్వరూపంలో గణపతి, కుమారస్వామి రూపంలో గణపతి, అన్ని రూపాల గణపతి చూస్తున్నాంగా. దైవం ఒక్కటే. అంటే ఇది మనకు ఉదాహరణగా చెప్పుకోవచ్చు. మనం శ్రీయపతిని శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని ఆరాధించే వర్గంలో ఉన్నవాళ్ళం, వైష్ణవ ధర్మావలంబులం అనుకుంటే అప్పుడు ఈశ్వరుడు కూడా శ్రీ వెంకటేశ్వర స్వరూపమే, గణపతి కూడా శ్రీ వెంకటేశ్వర స్వరూపమే. ఆయన ప్రధానం అన్నీ ఆ ఉప ప్రధాన స్వరూపాలుగా స్వీకరించాలి. రామచంద్రమూర్తిని పట్టాభిషేకం చేస్తున్నాం అనుకున్నాం. ఆ సమయంలో ఒక పక్కన బ్రహ్మదేవుడు ఉన్నాడు, మరో పక్కన విష్ణువు ఉన్నాడు, ఎదరగా ఆంజనేయ స్వామి ఉన్నాడు, మరో పక్కన సుగ్రీవుడు, జాంబవంతుడు, అంగదుడు, విభీషణుడు, ఇంతమంది వచ్చి కూర్చున్నారా లేదా? ప్రధాన దైవం రాముడు. అలాగే ఈ రోజున ప్రధాన దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి శ్రీయపతి. ఇలా ఆలోచన చేద్దాం. అలాగే చవితి తిథి కనుక ఈ రోజున మనం ప్రత్యేకించి గణపతిని ఆరాధన చేసినట్లయితే, గణపతి సంకల్పంతో కూర్చున్నగలిగినట్లయితే మన బుద్ధి వివేకంతో పనిచేస్తుంది. శ్రీయపతి వెంకటేశ్వర స్వామి అన్ని కోరికలు తీర్చేటటువంటి వాడు. లౌకికమైన కోరికలు మనకు చాలా ఉన్నాయి. ఆపద ముక్కులవాడు, అనాథ రక్షకుడు, ఆయన నమస్కారం చేసుకుందాం. ఏం అక్కర్లేదండి, అందరూ బాగుండాలి, లోకా సమస్త సుఖినో భవంతు, నా మనసు ప్రశాంతంగా ఉంటే చాలు, ఇలా అనుకునేవాళ్ళు దైవం ఒక్కటే. ఆ దైవాన్ని గణపతి రూపంలో ఆరాధన చేయాలి. అందువల్ల మనం ప్రశాంతతను పొందగలుగుతాం. అందరిలో కూడా ప్రశాంతతనే గమనించగలుగుతాం. ఇవి ఈనాటి విశేషాంశాలు. శ్రీయపతి అనుగ్రహంతో అందరం క్షేమంగా ఉందాం, ఆరోగ్యంగా ఉందాం అని కోరుకుంటూ శుభమస్తు.